ఇక్కడ ఒక చిన్న పొరపాటు అయితే జరిగింది, అదేంటో లాస్ట్లో చెప్తాను. నేను చెప్పాల్సిన అవసరం లేదులేండి, మీకే తెలిసిద్ది. Welcome to Navaratri day 6 ముగ్గు వ్లాగ్. ఆపకుండా ఈ 8 సెకండ్లు మాట్లాడడానికి 73 టేకులు తీసుకున్నాను నేను. మీరు నమ్ముతారో లేదో. చూసే వాళ్ళకి 1 మినిట్ చాలా ఈజీ అనిపిస్తుంది. మేము ఎన్ని టేకులు తీసుకుంటామో మాకే తెలుసు. నిన్న డే 5 అనుకోకుండా కట్టుకున్న గ్రీన్ కలర్ శారీ భలే మ్యాచింగ్ అయింది. ఇంకా అప్పుడు అనిపించింది, ఈ 4 రోజులు నా కాడ ఏమన్నా మ్యాచింగ్, అదే ఈ నవరాత్రులు తగ్గట్టు మ్యాచింగ్ శారీలు ఏమైనా ఉంటే కట్టుకొని ముగ్గేద్దామని అయితే నేను చెప్పాను కదా మీకు. ఈరోజు డే 6 గ్రే కలర్ శారీ అన్నారు, ఇది నా దగ్గర అయితే ఉంది. ప్రీవియస్ వీడియోలో చూస్తే చాలాసార్లు ఇది కట్టుకునే ఉన్నాను. 4 రోజులు 4 కలర్స్ నా దగ్గర ఉంటేనే కట్టుకుంటానండి. మళ్ళీ ఏంటి తక్కువ నవరాత్రులు తగ్గట్టు శారీ కట్టుకుని ముగ్గేస్తాను అని అయితే మీరు అనొద్దు, మళ్ళీ కామెంట్ పెట్టద్దు. లాస్ట్ శంఖాలు వేసే టైంకి వీడియో అయితే ఆఫ్ అయిపోయింది. మా అమ్మాయిల దోస్తు 10th class అమ్మాయి, మా అమ్మాయి వచ్చిందా లేదా కాలేజీ నుంచి అని అయితే ఫోన్ చేసింది. వీడియో ఆఫ్ అయిపోయింది, ఈ శంఖాలు ఏమో వీడియోలో పడలేదు. ఇంక సరేలేండి, ఇంక నేను వాళ్ళకి అడ్జస్ట్ చేసుకోండి అబ్బా.